Nellore నగరంలోని కేశవనగర్ స్పిన్నింగ్ మిల్ కాలనీలో వెలిసి ఉన్న శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం నందు శనివారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం మరియు హోమం నిర్వహించారు. సాయంత్రం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నగరోత్సవాన్ని నిర్వహించగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నేత రాజా నాయుడు, స్థానిక కార్పొరేటర్ చెక్కా సాయి సునీల్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానం కమిటీ సభ్యులు రాజానాయుడు, సాయి సునీల్ తదితరులకు శాలువా పూలమాలతో స్వామివారి తీర్థ ప్రసాదం చేసి సన్మానం చేశారు. కార్యక్రమంలో కేశవులు, శైలం ఆలయ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదం అందజేశారు. నాయుడు, సునీల్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఇరవై ఎనిమిదవ డివిజన్లోని కేశవల్ నగర్లో ఈరోజు సుబ్రహ్మణ్యం స్వామి ఉత్సవాలను అత్యంత వైభవంగా విశ్వలింగం వారి మిత్ర బృందం కలిసి ఈరోజు చాలా చక్కగా చేయడం అంటూ జరుగుతూ ఉంది. గత మూడు రోజుల నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ ఉన్నారు. ఇది ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని చాలా భక్తి శ్రద్ధలతో స్థానికులు స్వామివారిని పూజించడం అంటూ జరుగుతుంది. సుబ్రహ్మణ్యం స్వామి ఈరోజు ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపులో ఈ డివిజన్ కార్పొరేటర్గా నేను పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు దైవ దైవ కార్యక్రమాలు చేసుకున్న చేస్తున్న దానికి కేశవ నగర్ వాసులందరికీ వారి మిత్ర బృందానికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి పిలిచిన దానికి వారికి నేను శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఇరవై మూడు ఇరవై ఎనిమిదో డివిజన్ నందు కేశవ నగర్ నందు తమిళలో ఎక్కువగా పూజించే దేవుడు మన సుబ్రహ్మణ్య స్వామి గారు ఇవాళ ఉత్సవాలు చాలా ఘనంగా కేశవనగర్ కాలనీ వాసులందరూ కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఈరోజు మేమంతా వచ్చి స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇక్కడ గత నలభై మూడు సంవత్సరాల నుంచి కూడా ఉత్సవాలు కంటిన్యూగా చేస్తున్నారు. గతంలో నేను ఇక్కడ కార్పొరేటర్గా పనిచేసినప్పుడు ఇక్కడ ఈ దేవాలయానికి స్థల సమస్య ఒకటి ఉన్నప్పుడు కూడా మేమంతా కూడా ఆ రోజు మా నాయకులతో మాట్లాడి ఆ సమస్యను కూడా మేము పరిష్కారం చేసి ఇవాళ దేవుడికి ఒక సొంత స్థలాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఉత్సవాలన్నీ కూడా మనందరం కూడా భక్తి భావాలతో చేసుకోవాలని ఆశిస్తున్నాను.